హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరి ఈ వ్లాగ్ ఏంటో అనేది మీకు ముందోడే అర్థమైపోయి ఉండొచ్చు తమ్నైల్ చూసి. అవునండి, నా birthday వ్లాగ్ అనమాట ఇది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మా హస్బెండ్ అయితే బర్త్డేకి బయటకైతే వెళ్దాం తినడానికి అని చెప్పాడు. ఇంకా నెల్లూరులో ఉన్న మినర్వా గ్రాండ్కి అయితే వచ్చేసాము. సూపర్గా ఉంటుంది ఇది, పెద్ద హోటల్ అనమాట. మా వదిన వాళ్ళ ఎంగేజ్మెంట్ కూడా ఇక్కడే జరిగింది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా తినడానికైతే అందరం రెడీగా కూర్చున్నాము. ఇంకా ఆర్డర్ వచ్చేసి చికెన్ జ్యూసీ లాలీపాప్ ఒకటి, ఫిష్ ఫింగర్, ఇంకా ప్రాన్ ఫ్రై అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. 4 ఐటమ్స్, కానీ ఒక ఐటమ్ అయితే నాకు గుర్తు లేదు. కానీ టేస్ట్ విషయానికి వస్తే మరీ అంత బాగుంది బాగలేదని అయితే చెప్పలేము, యావరేజ్గా ఉంది. నాకైతే స్పైసీగా అనిపించింది టేస్ట్ అయితే. మీకు ఈ ఐటమ్స్లో ఏ ఐటమ్ ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. నేను వచ్చేసి చికెన్ జ్యూసీ లాలీపాప్ అయితే ఎక్కువ తింటాను, నాకైతే భలే ఇష్టము. ఇంకా అలాగే 2 మటన్ బిర్యానీ, ఒక చికెన్ బిర్యానీ, ఒకటి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే కూడా చెప్పుకున్నాము. నాకు ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని తినాలి అంటే నాకు చాలా ఇష్టము. అది నా birthday కూడా ఇలానే కూర్చొని తింటున్నాము అంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే తినడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్కి అయితే వెళ్తున్నాము, మురళీకృష్ణ హోటల్కి అయితే. అనుకోవద్దు, వీడియో అప్లోడ్ చేయడానికి అయితే చాలా లేట్ అయింది, sorry అందరికీ. నా birthday వచ్చేసి 16th, కానీ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు వీలు అవ్వలేదు. మరి ఇప్పుడైతే మేము మురళీకృష్ణ హోటల్లో ఏం ఐస్ క్రీమ్ తీసుకున్నాం అనేది చూసేయండి. ఇంకా ఐస్ క్రీమ్ కూడా తినేసి ఇంటికైతే వచ్చేసాము. మరి ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.